సమాజ అభివృద్ధికి శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజలు పోలీస్ శాఖకు సహకరించాలని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ కోరారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ ఆధ్వర్యంలో పెద్దపల్లి బస్టాండ్ నుండి గోదావరిఖని వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ప్రజలను, యువతను భాగస్వామ్యం చేస్తూ పోలీసులు ఉత్సాహంగా సైకిల్ ర్యాలీలో పాల్గొని ముప్పై కిలోమీటర్లు సైకిల్ ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా డీసీపీ కరుణాకర్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా పెద్దపల్లి బస్టాండ్ నుండి గోదావరిఖని వరకు పోలీసులు పబ్లిక్ను ఇన్వాల్వ్ చేస్తూ సైకిల్ ర్యాలీ చేపట్టామని తెలిపారు. పోలీసులు ప్రజలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ వారికి న్యాయం చేయాలని కోరారు. ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా ఏ సమయంలోనైనా పోలీస్ స్టేషన్కు రావచ్చని లేదా డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయొచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ఏసీపీ మడత రమేష్, రామగుండం సీఐ ప్రవీణ్ కుమార్, పోలీస్ సిబ్బంది, యువత పాల్గొన్నారు.
ఆగు, ఆగు, ఎక్కడ?
రెడీయా?
ఒక నిమిషం.
పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈరోజు పెద్దపల్లి బస్టాండ్ నుండి ఇక్కడ గోదావరిఖని వరకు సైకిల్ ర్యాలీ పోలీసు మరియు పబ్లిక్తో యూత్ పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి అక్కడి నుంచి ఇక్కడ వరకు సుమారుగా ఒక థర్టీ కిలోమీటర్స్ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో చాలామంది యువత చాలా ఆసక్తిగా పాల్గొన్నారు. పోలీసు పబ్లిక్కి అన్ని వేళలా సపోర్ట్గా ఉంటుంది. వాళ్ళకు ఏ సమస్య ఉన్నా, పబ్లిక్ ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళు ఎనీ టైం పోలీస్కి ఫోన్ ద్వారా సంప్ర సంప్రదించవచ్చు, పోలీస్ స్టేషన్కి రావచ్చు. వాళ్ళ సమస్య ఏదున్నా కూడా పోలీసు తప్పకుండా వాళ్ళకు పరిష్కారం అనేది చూపించడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి పోలీసుతో పాటుగా పబ్లిక్ అందరూ కూడా వాళ్ళు పోలీసుతో ఇన్వాల్వ్ అయ్యి కలిసి పనిచేయాలి. సమాజ అభివృద్ధి కొరకు సమాజంలో శాంతి భద్రతలు పాటించడం, వాటిని మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం. దా అట్లా చేసినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పోలీసు, పబ్లిక్ అందరు కలిసి పనిచేయాలని కోరుతున్నాను.